ఆ అమ్మాయి తన కోట పక్కనున్న సముద్రం ఒడ్డున కూర్చునుంది. చూడ్డానికి ఎంత బలంగా ఉందో ముఖం అంత దిగులుగా ఉంది. ఇంత అందమైన ఐలాండ్లో అందవికారంగా ఉన్నది తనేనా అన్న బెంగ ఆమెది. మళ్ళీ అంతలోనే ఉక్రోషం. అమ్మాయిలు అందంగానే ఉండాలా, బలంగా ఎందుకు ఉండకూడదు, ఎందుకు పోరాటాలు చేయకూడదు, అందులో గౌరవం లేదా అన్న ఎదురు ప్రశ్నలు ఆమె మనసు నిండా. ఆమె పుట్టి పెరిగిన ఆ ఐలాండ్ పేరు టార్త్. ఆమె పేరు బ్రియాన్. ఆమెని ఆమె బర్త్ ప్లేస్ పేరు మీద బ్రియాన్ ఆఫ్ the టార్త్ అని గాని, Brienne the maid of Tarth అని గాని పిలిచేవారు. మరో రకంగా కూడా పిలిచేవారు, మాక్ చేస్తూ బ్రియాన్ the beauty అని. ఆమెని ఎందుకలా అందరూ ఏడిపించేవారో, అలా ఆమె ఎన్ని రకాల అవమానాలను ఎదుర్కొందో, ఎలా ఆమెకు కుదిరిన పెళ్లిళ్ళన్నీ తప్పిపోయాయో ఈ బ్యాక్ స్టోరీలో చెప్పుకుందాం. టార్త్ ఐలాండ్కి లార్డ్గా ఉన్నది హౌస్ టార్త్కి చెందిన సెల్విన్ టార్త్. అతని కూతురే ఈ బ్రియాన్. ఆమె ఫిజికల్గా మొదటి నుంచి చాలా అబ్నార్మల్గా ఎదుగుతూ వచ్చింది. అందుకు జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ చెప్పిన కారణం ఒకటి చివర్లో చెప్తాను. ఆమె హైట్ తన వయసు అమ్మాయిల కంటే చాలా ఎక్కువగా ఉండటమే కాక ఆమెలో స్త్రీ సహజమైన అందం కంటే మస్క్యులారిటీ ఎక్కువగా ఉండేది. పెరిగి పెద్దయ్యాక కూడా ఫ్లాట్ చెస్టెడ్గా, వెడల్పాటి భుజాలతో, ఆ భుజాల వరకు కత్తిరించిన గడ్డి రంగు జుట్టుతో అన్అట్రాక్టివ్గా ఉంటుంది బ్రియాన్. పైగా ఆమె ముఖం కూడా అంతేం బాగోదు. వంకర టింకర ఎగుడు దిగుడు పళ్లతో, పెద్ద నోరుతో, వాచినట్టుగా ఉన్న పెదాలతో, ముఖం నిండా మచ్చలతో చూడబుద్ధి కాకుండా ఉంటుందా అమ్మాయి. ఆమె మొత్తం ఫీచర్స్లో బాగుండేవి ఆమె పెద్ద పెద్ద నీలిరంగు కళ్ళు ఒకటే. ఆమె హైట్ 6 అడుగుల కంటే ఎక్కువే గాని 7కు దగ్గరగా ఉండదు. మౌంటైన్ అని పిలిచే గ్రెగర్ కంటే, హోడోర్ కంటే, హౌండ్ కంటే కూడా కొంచెం ఎత్తు తక్కువే ఉంటుంది గాని రెన్లీ జేమీల కంటే ఎక్కువ ఎత్తే ఉంటుంది. దాదాపు రాబర్ట్ అంత హైట్ ఉండొచ్చు అన్నారు మార్టిన్. షోలో ఈ క్యారెక్టర్ కోసం గ్వెండోలిన్ క్రిస్టీ అనే ఇంగ్లీష్ యాక్ట్రెస్ని తీసుకున్నారు. క్యారెక్టర్కి తగ్గట్టుగా ఆమె height 6'3". Brienne personality, unattractive features కారణంగా ఆమెకి చిన్నతనం నుంచి రిజెక్షన్స్, అవమానాలు, వెక్కిరింతలే ఎక్కువగా ఎదురయ్యేవి. పోనీ ప్రాపర్ లేడీలా తయారవుదామంటే అది ఆమెకి సూట్ కాలేదని వెక్కిరించేవారు. అలా అని వెపన్స్లో ట్రైన్ అయ్యి మంచి వారియర్గా మారితే జెండర్ బయాస్ వల్ల ఏడిపించేవారు. ఇవన్నీ చిన్నతనం నుంచి ఎదుర్కొంటూ రావడం వల్ల ఆమె మీద సైకలాజికల్గా కూడా ఎఫెక్ట్ పడింది. అందుకే ఎంతసేపు గౌరవం కోసం వెంపర్లాడుతూ ఉంటుంది. అవతల మనిషి ఏమాత్రం ఎఫెక్షన్ చూపించినా వాళ్ళకి సరెండర్ అయిపోతుంది. అలా అని ఒక్కోసారి పొగరుగా మొండిగా కూడా ఉంటుంది. కానీ చేసే పని మీద శ్రద్ధతో ఫోకస్డ్గా ఉంటుంది. ఉన్నదున్నట్టు మాట్లాడడం, నిజాయితీ, నమ్మిన వాళ్ళకి లాయల్గా ఉండటం ఆమెలో అస్సలు మార్చలేని లక్షణాలు. అందం ఆమె స్వంతం కాలేకపోయింది కానీ అది లేకపోవడం ఆమె స్పిరిట్కి అంతం కూడా కాలేకపోయింది. అప్పట్లో వెస్ట్రోస్లో ఆడవాళ్ళకి నైట్ అయ్యే అవకాశమే లేదు. చాలామంది నైట్స్ ఆమెని చాలా రకాలుగా అవమానించారు కూడా. కానీ ఆమె మొదటి నుంచి ఒక నైట్ లాగా బ్రతకాలని కలలు కంది. ఆ పదవిని ఎంతో గౌరవించింది. ఆ పదవితో గౌరవాన్ని పొందాలనుకుంది. బ్రియాన్ లార్డ్ సెల్విన్ పెద్ద కూతురు. ఆమె కంటే 4 ఏళ్లు పెద్దవాడైన ఆమె ఒకే ఒక అన్న ఆమెకి 4 ఏళ్ల వయసున్నప్పుడే లేక్లో పడి చనిపోయాడు. తర్వాత పుట్టిన ఇద్దరు చెల్లెళ్ళు ఉయ్యాల్లో ఉండగానే హెల్త్ ప్రాబ్లమ్స్తో చనిపోయారు. ఇక సెల్విన్కి వారసురాలిగా బ్రియాన్ మాత్రమే మిగిలింది. తండ్రి ఆమెని పెద్దగా అవమానించినట్టు కనిపించదు గాని బయటి వాళ్ళు మాత్రం చాలా వరకు ఆమె ఎక్కువ ఎత్తుని తక్కువ చేసి చూసిన వాళ్లే.
తండ్రి ఆమెకి ప్రాపర్ లేడీగా బిహేవ్ చేయడానికి అవసరమైన ట్రైనింగ్తో పాటుగా నైట్ కావడానికి అవసరమైన వెపన్ ట్రైనింగ్ అంతా కూడా ఇప్పించాడు. బ్రియాన్కి ఒక లేడీలా మర్యాదల పాటింపులోని మెళకువల కంటే వెపన్స్తో పోరాడే స్కిల్సే ఎక్కువగా ఉంటాయి. అవే ఆమెకి ఎక్కువ ఇష్టం కూడా. కానీ మిగిలిన ఒకే ఒక్క వారసురాలు కదా తండ్రికి. వంశం కొనసాగాలంటే ఆమెకు పెళ్లి జరిగి పిల్లలు పుట్టాలి. అందుకే చాలా చిన్న వయసులోనే, ఆమె 7 ఏళ్ల వయసులోనే స్టామ్లాండ్స్కే చెందిన ఒక లార్డ్ కొడుకుతో పెళ్లి కుదిర్చాడు. ఆ కుర్రవాడు పెళ్లి కుదిరిన 2 ఏళ్లకే ఒక డిసీజ్తో తల్లి, తండ్రి, అక్కా చెల్లెలతో సహా చనిపోయాడు. తర్వాత ఆమె కాస్త వయసుకు వచ్చాక స్టామ్లాండ్స్కే చెందిన ఒక నైట్ రానెట్ కన్నింగ్టన్తో మళ్లీ పెళ్లి కుదిర్చాడు బ్రియాన్ తండ్రి. అతను ఆమెను కలవడానికి ఒక గులాబీ పువ్వు తీసుకుని వచ్చాడు. చూశాక ఎంతగా నచ్చలేదో ఏమో గాని ఆ పువ్వు ఆమె చేతికిచ్చి, మన మధ్యన ఏదైనా ఉంటే అది ఇంతవరకే అన్నాడు. అంతటితో ఊరుకోకుండా నీలాంటి ఫ్రీక్ని పెళ్లి చేసుకోలేను అని ముఖం మీదే చెప్పేశాడు. ఇది ఆమెకి ఊహ తెలిసాక ఎదురైన మొదటి రిజెక్షన్ ఏం కాకపోయినా మ్యారేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అతను అంత హార్ష్గా మాట్లాడడంతో ఎంతగా ఫీల్ అయిందంటే తర్వాత లైఫ్లో ఎప్పుడైనా గులాబీ పువ్వు కనిపిస్తే కూడా తట్టుకోలేకపోయేది. ఆ తర్వాత ఇంకొన్నేళ్లకి ఆమెని హాంఫ్రే అనే మరో నైట్కిచ్చి పెళ్లి చేద్దామని చూశాడు బ్రియాన్ తండ్రి. అప్పటికి ఆమె వయసు 16 ఏళ్లు. కలవడానికి వచ్చిన హాంఫ్రే పెళ్లికైతే ఒప్పుకున్నాడు గానీ నన్ను పెళ్లి చేసుకున్నాక మాత్రం ఒక ప్రాపర్ లేడీలాగా బిహేవ్ చేయాల్సి వస్తుంది అని కండిషన్ పెట్టాడు. కాంబాట్లో తనని ఓడిస్తే అతని కండిషన్కు ఒప్పుకుంటానని ఎదురు కండిషన్ పెట్టింది బ్రియాన్. ఆ ప్రయత్నంలో ఓడిపోయి పెళ్లి చెడగొట్టుకోవడమే కాదు, 2-3 ఎముకలు కూడా విరగ్గొట్టించుకున్నాడు హాంఫ్రే. ఇక లాభం లేదని బ్రియాన్ తండ్రి ఆమెకు పెళ్లి చేసే ప్రయత్నాలు మానుకున్నాడు. పెద్దదయ్యే కొద్దీ బ్రియాన్కి ఎదురయ్యే అవమానాల లెక్క పెరిగిపోతూనే పోయింది గానీ ఆమె ఫైటింగ్ క్యాపబిలిటీని ఎప్రిషియేట్ చేసిన వాళ్ళే లేరు. ఏవైనా పార్టీస్ జరిగితే ఆమెకి నరకంలా ఉండేది. ముందు ఒక లేడీలాగా ఆ అన్కంఫర్టబుల్గా ఉండే బట్టలవి వేసుకోవాలి. ఆ పైన అందరిలోకి వెళ్ళి వాళ్ళనే మాటలన్నీ భరించాలి. సరిగ్గా అప్పుడే ఆమెకి ఒక లైఫ్ టర్నింగ్ సర్ప్రైజ్ ఎదురైంది. ఆ సర్ప్రైజే రెన్లీ బెరాథియన్. ఇతని అన్న రాబర్ట్ బెరాథియన్ వెస్ట్రోస్కి కింగ్ కావడంతో తన చిన్న తమ్ముడికి ప్రేమతో స్టార్మ్స్ ఎండ్ని ఇచ్చేశాడు. అప్పటికి చాలా చిన్నవాడైన రెన్లీ తనకి 16 ఏళ్ళు వచ్చాక అక్కడి ఆచారం ప్రకారం కమింగ్ ఆఫ్ ఏజ్ అనే ప్రోగ్రెషన్కి బయలుదేరి అన్ని ప్లేసెస్కి తిరిగాడు. అలా తిరుగుతూనే టార్త్కు కూడా వచ్చాడు. అతను వచ్చినందుకు ఇచ్చిన పార్టీకి అక్కడి లార్డ్ కూతురిగా బ్రియాన్ కూడా అటెండ్ కావాల్సి వచ్చింది. ఆమె పార్టీ హాల్లోకి ఎంటర్ అవుతూనే అందరూ అడ్మైరింగ్గా చూడడం మొదలుపెట్టారు. బ్రియాన్కి ఆశ్చర్యం కలిగింది. ఏంటి ఇంత సడన్గా అందరూ ఇలా మారిపోయారనుకుంది. అంతటితో ఆగకుండా అబ్బాయిలు ఆమెతో డాన్స్ చేయడం కోసం పోటీ పడ్డారు. పట్టలేని ఆనందంతో ఆశ్చర్యంతో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలా అని బ్రియాన్ ఆలోచిస్తుండగానే అందరూ పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళు తన మీద ప్రాంక్ చేశారని అప్పుడే ఆమెకు అర్థమైంది. తన బాధ ఎవరికీ కనబడకుండా దాచుకుంటూ అక్కడి నుంచి బయటకు పరుగు తీయబోయింది. కానీ ఆమెని రెన్లీ ఆపాడు. నవ్వే వాళ్ళకి ఎదురు నిలబడాలి గాని పారిపోకూడదు అంటూ నాతో డ్యాన్స్ చేస్తావా అని పర్మిషన్ అడిగి ఆమెతో కాసేపు డ్యాన్స్ చేశాడు.
అలా అక్కడ లార్డే ఆమెతో డ్యాన్స్ చేయడంతో మిగతా వాళ్ల నోళ్లు మూతబడిపోయాయి. తన జీవితంలో ఎప్పుడూ ఎవరూ ఇవ్వని ఆ విలువకి గౌరవానికి బ్రియాన్ ఫిదా అయిపోయింది. అతనంటే ఒకలాంటి ఇష్టంతో కూడిన రెస్పెక్ట్ కలిగింది ఆమెకి. తర్వాత కొన్నేళ్లకి రెన్లీ సర్వీస్ కోసం బ్రియాన్ని స్టార్మ్స్ ఎండ్కి పంపాడు ఆమె తండ్రి. ఇదంతా game of thrones సిరీస్ మొదలు కావడానికి ముందు జరిగిన కథ. ఇక బుక్స్లో ఆ తర్వాత ఏం జరిగిందో సింపుల్గా చెప్పేస్తాను. ఎప్పుడైతే కింగ్ రాబర్ట్ చనిపోయాడో రెన్లీ తనను తాను వెస్ట్రోస్కి కింగ్గా ప్రకటించుకున్నాడు. కింగ్స్ గార్డ్కి సరి సమానంగా రెయిన్బో గార్డ్స్ అనే పేరుతో 7 నైట్స్ని అపాయింట్ చేసుకున్నాడు. అప్పుడు బిట్టర్ బ్రిడ్జ్లో జరిగిన ఒక టోర్నమెంట్లో బ్రియాన్ ఆ రెయిన్బో గార్డ్ కమాండర్ అయిన లోరాస్ టైరెల్తో పాటుగా దాదాపు 100 మంది నైట్స్ను ఓడించి విన్నర్ కావడంతో ఆమెను కూడా తన రెయిన్బో గార్డ్స్లో ఒకరిగా అపాయింట్ చేశాడు రెన్లీ. అప్పటికే రెన్లీ మార్జరీ టైరెల్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి జరిగినప్పుడు బ్రియాన్ ఎవరికీ కనిపించకుండా ఎంత ఏడ్చిందో తెలీదు. కానీ రెయిన్బో గార్డ్గా అతను తనకిచ్చిన గౌరవానికి ఆమె పొంగిపోయింది. అతనికి మరింత లాయల్గా మారిపోయింది. రెయిన్బో కలర్స్లోని బ్లూ ఆమెది కావడంతో ఆమె అప్పుడు బ్రియాన్ the బ్లూగా మారింది. రెన్లీ బెరాథియన్కి లోరాస్ టైరెల్తో రిలేషన్షిప్ ఉందని, అతను హోమోసెక్సువల్ అని అందరితో పాటుగా ఆమెకి తెలిసిన బ్రియాన్ మాత్రం పైకి ఆ విషయం ఒప్పుకునేది కాదు. అలా కింగ్స్ ల్యాండింగ్కి వస్తున్న రెన్లీని ఒక షాడో చంపినప్పుడు బ్రియాన్ అక్కడే ఉంది. ఆమె రెన్లీని చంపిందని ఎక్యుజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న క్యాటలిన్ స్టార్క్ బ్రియాన్ని సపోర్ట్ చేసి తను కూడా తీసుకెళ్లి తనకి సర్వీస్ చేయడానికి ఒప్పించింది. క్యాటలిన్ తన కూతుళ్లను విడిపించుకోవడం కోసం కొడుకు రాబ్కి తెలియకుండా జేమీని బ్రియాన్కిచ్చి కింగ్స్ ల్యాండింగ్కి పంపినప్పుడు జేమీ బ్రియాన్ల మధ్యన ఒకలాంటి రెస్పెక్ట్తో కూడిన ఎఫెక్షన్ పుడుతుంది. మధ్య మధ్యలో పోట్లాడుకుంటూనే ఆ ప్రయాణంలో ఒకరినొకరు కాపాడుకుంటూ ఉంటారు. ఒకసారి కొందరు మమ్మర్స్ బ్రియాన్ పళ్ళు రాలిపోయేలా కొట్టి జేమీ కుడి చేతిని నరికేస్తారు. ఫైట్ చేసే అవకాశాన్ని పోగొట్టుకుని ప్రాణం మీద మమకారాన్ని వదులుకున్న జేమీకి బ్రియాన్ ధైర్యం చెప్పి రివెంజ్ తీర్చుకోవడానికైనా బ్రతకమంటుంది. ఆ మమ్మర్స్ ఆమెను రేప్ చేయాలని ట్రై చేసినప్పుడు జేమీ వద్దని వాళ్ళని కన్విన్స్ చేసి ఆమెను కాపాడతాడు. తర్వాత కింగ్స్ ల్యాండింగ్కి వచ్చాక జేమీ తన తండ్రి తనకిచ్చిన వెలేరియన్ స్టీల్ స్వార్డ్ ఓత్ కీపర్ని బ్రియాన్కిచ్చి క్యాట్లిన్కిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం సాన్సా ఎక్కడ ఉన్నా వెతికి క్యాట్లిన్కి అప్పగించే బాధ్యత ఆమె మీద పెడతాడు. దాంతోపాటుగా కొన్ని గోల్డ్ కాయిన్స్, స్పెషల్ షీల్డ్, ఆమె రాయల్ మిషన్ మీద ఉందని చెప్పే ఒక లెటర్ బ్రియాన్కి ఇస్తాడు జేమీ. టిరియన్ లానిస్టర్కి స్వైర్గా పనిచేసిన పాడ్రిక్ అనే కుర్రవాడు ఆ ప్రయాణంలో కొంత దూరం ఆమెని సీక్రెట్గా వెంబడిస్తాడు. అది గమనించిన బ్రియాన్ అతన్ని తన స్క్వైర్గా యాక్సెప్ట్ చేస్తుంది. సాన్సా అప్పటికి ఈరీ కోటలో లిటిల్ ఫింగర్ మేనకోడలిగా మారువేషంలో దాక్కుని ఉంటే బ్రియాన్ మాత్రం ఆమె కోసం వెతుకుతూనే ఉంటుంది. చివరికి ట్రైడెంట్ దగ్గర ఉన్న ఒక ఇన్లో కొందరు క్రిమినల్స్ చిన్నపిల్లల్ని హర్ట్ చేస్తుంటే కాపాడబోయి చాలా తీవ్రంగా గాయపడుతుంది. అప్పుడే బ్రదర్హుడ్ వితౌట్ బ్యానర్స్కి చెందిన గెండ్రీ బ్రియాన్ని కాపాడి ఆమెతో పాటుగా ఆమె స్క్వైర్ పాడ్రిక్ను కూడా బంధించి తీసుకెళ్లి క్యాటలిన్కి అప్పగిస్తాడు.
క్యాట్లిన్ చనిపోయింది కదా అనుకుంటున్నారా? రెడ్ వెడ్డింగ్లో చనిపోయిన క్యాట్లిన్ లాస్ట్ కిస్ అనే ఒక లార్డ్ ఆఫ్ లైట్ గాడ్కి చెందిన రిచువల్ వల్ల చనిపోయిన 3 రోజుల తర్వాత తిరిగి బ్రతుకుతుంది. ఇప్పుడు ఆమె స్టోన్ హార్ట్ అనే పేరుతో ఒక అవుట్ లాస్ గ్రూప్ని లీడ్ చేస్తూ ఉంటుంది. క్యాట్లిన్ స్టోరీ లైన్ బుక్స్లో ఎలా ఉందో ఇంకో వీడియోలో చెప్తాను. ఇక బ్రియాన్ తను సాన్సా కోసం వెతుకుతున్నానని ఎంత చెప్పినా స్టోన్ హార్ట్ అనే పేరుతో నిజంగానే స్టోన్ హార్టెడ్గా మారిపోయిన క్యాట్లిన్ నమ్మదు. బ్రియాన్ దగ్గర ఉన్న ఓత్ కీపర్ని, కింగ్ టామెన్ సైన్ చేసిన లెటర్ని చూసి బ్రియాన్ ఆమెని బిట్రే చేసి జేమీతో కలిసిపోయిందని నమ్మి ఆమెకి 2 చాయిసెస్ ఇస్తుంది. ఒకటి, వెళ్ళి జేమీ లానిస్టర్ని చంపడం, లేదా ఉరికి సిద్ధం కావడం. జేమీ మారిపోయాడని చెప్పి అతన్ని చంపడానికి ఒప్పుకొని బ్రియాన్ ఉరికే సిద్ధమవుతుంది. ఆమెతో పాటుగా ఆమె స్క్వైర్ని కూడా ఉరితీస్తుండగా బ్రియాన్ ఏదో అనడంతో మిస్టీరియస్గా ఆగిపోతుంది Martin fourth book A Feast for Crows. Fifth బుక్లో బహుశా బ్రదర్హుడ్ ఆమెను చంపకుండా వదిలేసినట్టుగా ఇండికేట్ చేస్తూ బ్రియాన్ జేమీని కలుస్తుంది. సాన్సా హౌండ్ దగ్గర బందీగా ఉందని, ఒంటరిగా తను కూడా వస్తే ఆమెను హౌండ్ నుంచి రక్షించడానికి అవకాశం ఉంటుందని జేమీని ఒప్పించి అతన్ని తను కూడా తీసుకెళ్తుంది. ఆ తర్వాత బ్రియాన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో 6th 7th బుక్స్లో తెలియాలి. షోలో మాత్రం జేమీ ఆమెకి నైట్హుడ్ అనే గౌరవం ఇవ్వడంతో వెస్ట్రోస్లోనే ఫస్ట్ ఫీమేల్ నైట్ అయ్యి సర్ బ్రియాన్ ఆఫ్ టార్త్గా మారుతుంది. ఒక పాయింట్లో జేమీతో రొమాంటిక్గా ఇన్వాల్వ్ అవుతుంది. వైట్ వాకర్స్తో జరిగిన వార్లో పోరాడుతుంది. చివరికి బ్రాన్ స్టార్క్ రాజైనప్పుడు అతని కింగ్స్ గార్డ్కి లార్డ్ కమాండర్గా అపాయింట్ అవుతుంది. అలా ఒక లేడీగా వెస్ట్రోస్ కట్టుబాట్లలో వదక్కుండా ఒక గొప్ప వారియర్గా మారి నిజాయితీ లాయల్టీలని చివరి వరకు వదిలిపెట్టకుండా ఒక మంచి మనిషిగా మిగిలిపోతుంది బ్రియాన్ ఈ సింహాసనం కోసం సాగే కన్నింగ్ కత్తులాటల మధ్యలో. ఇంతకీ బ్రియాన్ అంత పొడవుగా ఉండడానికి కారణం ఆమె డంకన్ the tall descendant కావడమేనన్న హింట్స్ అక్కడక్కడ బుక్లో కనిపిస్తూ ఉంటాయి. Dunk and egg కథలోని డంక్ పొడవు దాదాపు 7 అడుగులకు దగ్గరగా ఉంటుంది. అతనిలాగే deep sense of honour, loyalty, moral codes ఉంటాయి బ్రియాన్కి. హౌస్ టార్త్ డంక్ కుటుంబానికి చెందిందే అయి ఉండొచ్చనే ఇంప్లికేషన్స్ డైరెక్ట్గా కాకపోయినా అక్కడక్కడ ఇచ్చారు మార్టిన్ తన బుక్స్లో. సో ఇదండి బుక్స్లో కనిపించే బ్రియాన్ కథ. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ 6 అడుగుల అందమైన మనసున్న అమ్మాయి కోసం గులాబీ వద్దులేండి, కానీ ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఎందుకంటే ఆమెకి గులాబీలు ఇష్టం ఉండవు కదా. సరే, మళ్ళీ మరో మంచి GOT back స్టోరీతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.